హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధానెరల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అందుకని ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడిని లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచల్లకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చే కానీ గంట సినిమా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది రాముల బంగారం అరవై ఆరు వేల ఎనిమిది వందల పిల్లలు దశలు అవుతూ ఉండంగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ ఈరోజు బంగారం ధరలు నిలకగా కొనసాగుతూ ఉండగా ఒక కేజీ వెండిపై ఐదు వందల రూపాయలు ప్రజలైతే నమోదు చేసింది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి